హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దమ్మాయి వచ్చిందని మేము బగారా రైస్ను చికెన్ వండుతున్నాను. స్పెషల్ అన్నమాట, అమ్మ వచ్చింది కాబట్టి.
ముందు క్లిప్పు మిస్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ తీసుకొని చెప్పు.
ఉల్లిగడ్డలు, గరం మసాలా, పచ్చిమిర్చి, పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇవి ఎర్రగా ఏగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము, కొంచెం పసుపు, పసుపు ఒక స్పూను, రవ్వను. అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయినంతసేపు ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మాత్రం చికెన్ వేసుకోవాలి.
అవి బాగా పచ్చివాసన పోయిన తర్వాత చికెన్.
చికెను ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేరు. వీడియో చూస్తున్నారా చూడట్లేరు? అసలు నా రెసిపీ మీకు నచ్చట్లేవా ఏంటి? ఏదో ఒక కామెంట్ అయినా పెట్టండి, బాగున్నాయా బాగాలే. సాల్ట్ వేసుకుంటా నేను. ముక్కలకు సాల్ట్ పట్టాలి కదా, ఉప్పు మంచిగా పడితే పీస్ కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. అందుకనే నేను ముందుగానే సాల్ట్ వేసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిపోయింది. బాస్మతి రైస్, బగారా రైస్. నేను చికెన్లోకి కొంచెం గ్రేవీ రావాలని కొబ్బరి, ఎండి కొబ్బరి, గసగసాలు, లవంగాలు, యాలక్కాయలు, చెక్క వేసి మిక్సీ పట్టుకుంటాను. ఇది తోటి గ్రేవీ వస్తుంది, అందుకని గ్రేవీ లాగా ఉండాలని వేసుకుంటాను. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని మటను పసుపు పచ్చివాసన పోయేంత మట్టుకు చూసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి.
మటన్ వేసుకుంది. ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయిన తర్వాత ఆ క్లిప్పు మిస్ అయింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ అండ్ పక్కన చికెన్. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది చికెన్. ఇక్కడ వచ్చేసి మటన్ అవుతుంది.
మటన్ అవుతుంది. చికెన్ ఇందాకలా ఎర్రగా ఏగిపోయింది చికెన్. ఇప్పుడు కారం వేసుకోవాలి.
ఓ 3 స్పూన్లు వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చికెన్ కారము కొంచెం ఉడికాక కొద్దిగా వాటర్ వేసుకొని లాస్ట్లో గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని బంద్ చేసినావా? ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుంటున్నా.
ఇది మా త్రిలోక్ కోసం, అందుకే కొంచెమే వేస్తుంది కారం.
కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికియాలి. మటన్ కొంచెం మెత్తగా ఉడికితే మంచిగా ఉంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువనే పోసుకొని ఉడికిస్తాను. కొబ్బరి గసాల మిక్సీ పట్టుకున్నా, ఇలా వేసుకో చికెన్లో. చూసారా, ఇప్పుడు గ్రేవీ లాగా కనిపిస్తుంది, వాటర్ వాటర్ లేకుండా. ఇలా గ్రేవీ కోసం అని ఇట్లా కొబ్బరి గసాలు వేసుకున్నాను. ఇంకా చికెన్ అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసుకోవాలి స్పూన్. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Okay friends, bye bye.
చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఈ ప్రాసెస్ కనుక నచ్చితే మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, ఓకేనా? బాయ్. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.